నమస్తే. B5 ప్రేక్షకులకి ముందుగా దసరా శుభాకాంక్షలు. దీంతో మన దసరా ఉత్సవాలు జరుపుకుంటకు మన తెలుగు ప్రజలు ఎంతోమంది ఉత్సాహం చూపుతుంటారు. అందులో భాగంగానే దసరా గురించి వారి మాటల్లో, వంగా వెంకటేశ్వర గారి మాటలతో ఏమంటున్నారో విందాము. దసరా ప్రాముఖ్యత ఏంటి, దసరాలో ఏముంటాయి, దాని సాంప్రదాయం ఏంటి, ఎలా జరుపుకోవాలి అనే అంశంపై ఈ మన వంగా వెంకటేశ్వర గారు కథ రచయిత, మాటలు, పాటలు, తర్వాత మంచి ఉద్యోగస్తుడు, మంచి వాక్చాతుర్యం గల వ్యక్తి. అతని మాటల్లో దసరా వైభవాల గురించి చెప్పడానికి మన ఛానల్కి ఈరోజు వచ్చాడు. మరి ఆయన మాటల్లో ఏమున్నాయో, దసరా గురించి ఏమంటున్నాడో వారు తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. దసరా అంటే ఏంటి, జమ్మి ఎందుకు, ఇవన్నీ అంశాలపై ఆయన మనకి, మన ప్రేక్షకులకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే.
విజయదశమి రోజున అమ్మవారు, పార్వతీ అమ్మవారు అతన్ని సంహరిస్తుంది. ఎందుకొరకంటే ఈ యొక్క మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు కొన్ని సామ్రాజ్యాలను ఆక్రమించుకొని ఆధిపత్యాన్ని చేసుకుంటూ ఇంకా తన యొక్క గర్వము వలన బ్రహ్మ దేవుణ్ణి తపస్సు చేసి అతన్ని మెప్పు పొంది అతని యొక్క వరము వలన నేను రాక్షసుల నుండి కానీ, దేవతల నుండి కానీ, నరుల నుండి కానీ ఎవరితోనైనా నాకు చావు ఉండకుండా ప్రసాదించు అంటే అలాగే అని అన్నాడు. అందు కారణం వల్ల అమ్మవారు స్త్రీమూర్తి కాబట్టి ఆమె వివిధ రూపాలలో ఆవిర్భవించి ఈ దశమి రోజున అతన్ని సంహరిస్తుంది. అది ముఖ్య కారణము. ఇంకా ఇంకో కారణము, పాండవులు అజ్ఞాతవాసం నుండి బయటికి వచ్చేటువంటి సమయము కూడా ఈ దశమి రోజే, విజయదశమి రోజు. అయితే ఆ రోజున శమీ వృక్షం పైన దాచుకున్నటువంటి ఆయుధాలు మొత్తము బయటికి తీసి పూజ చేసి ఆయుధ ప్రయోగం చేసేటటువంటి రోజే విజయదశమి. అందుగురించే వట్టి మామూలు దశమి కాదు, విజయదశమి అని అంటున్నాం దసరా పండుగను. అందుగురించే మనందరం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
ఇంకా శ్రీరాముడు రావణుణ్ణి వధించిన రోజు కూడా విజయదశమి రోజే, దశమి రోజే. అది కూడా విజయాన్ని చేకూర్చేటువంటి రోజు కాబట్టి విజయదశమి అని పిలువబడుతుంది. మనం అందరం కూడా ఆ రోజున గ్రామస్తులు చావడీల వద్ద కానీ, గ్రామ పంచాయతీల వద్ద కానీ, నలుగురు కూడేటువంటి స్థలాల వద్ద కానీ ఈ యొక్క దుర్గామాతను ప్రతిష్ఠింపజేసుకొని పూజలు చేసి, ఆ పూజలో కూడా మనం పెన్ను, మన దగ్గర ఉన్నటువంటి వస్తువులకు పూజలు చేసుకొని, ఇంటి వద్దనైతే వారికి ఉన్నటువంటి వాహనాలు పూజలు చేసుకొని, ఈ సంవత్సరం మొత్తం మాకు సుభిక్షంగా మా యొక్క వాహనాలు మంచిగా పనిచేయాలి, మంచిగా విజయాన్ని చేకూర్చుకోవాలి అనేటువంటి ఆశతోని అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటారు, పార్వతీ అమ్మవారిని. ఈ విధంగా విజయదశమి పూజలు ఘనంగా అందరూ చేసుకుంటున్నారు కాబట్టి ఇది ఈ కారణం వల్లనే ఈ యొక్క దశమిని విజయదశమి అని అందరి యొక్క అభిప్రాయం. అందరికీ ఇదంతా తెలిసినటువంటి విషయమే. కాకపోతే నేనేంది మళ్ళీ ఒకసారి స్మరణలోకి తీసుకురావడమే, తీసుకొద్దాం అన్నటువంటి నా కృషి అంతవరకే. మీకు ఇవన్నీ విషయాలు మీకు తెలుసు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే నేను ఈ విధంగా గుర్తు తెలియజేస్తున్నాను. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారికి పూజలు చేద్దాము. రేపటి నుండి, ఈ రోజు నుండి ఘనంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలలో పాల్గొందాము. ఒక చిన్న విషయము అందరికీ మనవి చేయాలని అనుకుంటున్నాను. శమీ పూజ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. అందరూ కూడా మనం ఆత్మీయతంగా పలకరించుకొని మంచి హృదయాలతోని శమీ పత్రిని ఇచ్చి ప్రేమ అభిమానాలతోని ఆయుష్ ఆరోగ్యాలతో ఉండేటువంటి పవర్, ఆ విధంగా ఉండేటువంటి శక్తి ఆ పత్రాలకు, శమీ పత్రాలకు, శమీ పూజ వలన మనకు అందుతూ ఉంటుంది. అందుగురించే వీటిని మనము ఒక మంత్రోపదేశం ఉన్నది. ఓం శ్రీరస్తు శ్రీరస్తు శమీ శమేతే శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఓం శ్రీ శుభమస్తు శ్రీ శుభమస్తు శ్రీ శుభమస్తు అని ఈ విధంగా రాసి మనము ఆ శమి వృక్షం కింద ఉంచి పూజలు చేయాలి. చేసినట్లయితే మనకు ఈ యొక్క బీజాక్షరాల యొక్క ప్రభావం మనకు ఉంటుంది. మనం ఎప్పటి ఏళ్ళ వేళలో విజయాన్ని సాధిస్తాం అనేటువంటి ధైర్యం, సంకల్పము మనకు కలుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాను. తీసిండ్రా వీడియో? ఇది మీ జీవితాలను చక్కదిద్దుకోవడానికి మంచి అవకాశము. అమ్మవారు కూడా మంచి మనకు అందరికీ ఆశీస్సులను కలిగింపజేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు, సర్వ భవంతు, సర్వే జన సుఖినో భవంతు. ఓం నమో నమః.